హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. ఇవాళ ఒక చికెన్ పులుసుతో వచ్చేసాను. దోశలోకండి ఇది విలేజ్ స్టైల్ చికెన్ పులుసు. ఫస్ట్ బాండి పెట్టుకొని ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అవి కలర్ చేంజ్ అయ్యే వరకు, బాగా రెడ్డిష్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోపు నేను చికెన్ బాగా శుభ్రంగా కడుక్కొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, కొంచెం పసుపు వేసి పక్కన ఉడకబెట్టి పెట్టేశాను. చూడండి ఆనియన్స్ ఎలా వేగిపోయాయో, ఆయిల్ కూడా సైడ్కి వచ్చేసింది కదా, బాగా కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
స్టార్ట్ చేయి.
దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఈ వేగడంలోనే అండి ఈ కలరు చేంజ్ అయ్యి కర్రీకి కలరు వచ్చేది. ఆ ఆనియను, ఆ అల్లం వెల్లుల్లి పేస్టు అవి చూడండి ఎలా వేగాయి కదా, సైడ్కి వచ్చేసింది ఆయిల్.
టమాటా వేయాలి.
ఇందులోనే 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి.
ఇంకోటి చేస్తా.
అవి బాగా వేగుతాయి. 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగాలు కూడా వేసేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న గరం మసాలా కూడా ఉన్నాయి, ఊరికే ఫ్లేవర్ కోసం 2 వేసుకోవాలి.
అయిపోతుంది. చెప్పను.
ఇప్పుడు మనం పక్కన ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా చికెను, ఇంకా 15 నిమిషాలు ఉడకపెట్టాను దాన్ని.
చికెన్ వేయడానికి మసాలా రెడీ అయిపోయింది. ఎలా అంటే ఆయిల్ అంతా సైడ్కి వచ్చేసింది.
ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉడకపెట్టాం కదా, దాన్ని ఇప్పుడు ఈ వేగిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసేద్దాం. వేసేసి ఒక గ్లాసు వాటర్ పోసేద్దాం. వాటర్ పోసిన తర్వాత ఇది కొంచెం ఉడికిన తర్వాత ఒక్కసారి దీన్ని మనం ఫస్ట్ వేసుకున్నాం కదా ఉప్పు, కారం, పసుపు అన్నీ, వాటిని ఒకసారి చూసుకుందాం. సరిపోదు, ఇది దోశలో కదా. ఇంకొక స్పూను కారము, ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసి ఇంకొంచెం వాటర్ వేసి కొంచెం అలా ఉడకనిచ్చి మూత పెట్టేద్దాం. మూత పెట్టిన తర్వాత బాగా మగ్గిపోయి దగ్గరకు వచ్చేసింది. ఆల్రెడీ మనం ముందు ఉడకబెట్టేసాం కదా, అది బాగా పీస్ పీస్గా ఉడికిపోతుంది అనమాట.
బాగా ఉడకబెట్టింది.
ఉప్పు కారం అన్నీ బాగా లోపల దాకా పడతాయి. ఇది దోశలోకి స్పైసీగా ఉండాలండి పులుసు, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇది మనం పండగలకి, ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు అలాంటప్పుడు చేసి పెడితే స్పెషల్ కర్రీలాగా ఉంటుందండి. వడలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
చూడండి, దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనము ఈ స్టేజ్లో మసాలా వేసుకోవాలి. మన ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ మసాలా ఉంది కదా, నేను లింక్ ఇస్తాను, అది ఎలా చేయాలో చేశాం కదా. అది 2 స్పూన్లు వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. దీనికి కొత్తిమీర బాగానే పడుతుందండి, బాగానే వేసుకోవాలి. పుదీనా ఒక 10 రెమ్మలు, కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే మరీ చిక్కగా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు, దోశలో కదండి అలా ఉంటుంది. ఇప్పుడు 2 ఆనియన్స్, వెల్లుల్లి కట్ చేసి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వెల్లుల్లి నేను ప్రతి కర్రీలో వేస్తాను చూడండి, ఎక్స్ట్రా మసాలాస్ కానీ ఏమీ ఉండవు నేను చేసే కర్రీల్లో, అదొకటి గమనించండి మీరు. ఆ కర్రీకి ఎలా న్యాచురల్ ఫ్లేవర్ తేవాలో అలానే వస్తుంది. మనం ఏ కర్రీ తిన్నామో అదే ఫ్లేవర్ వస్తుంది. ఒకసారి అది చూసుకోండి. నేను ఎక్స్ట్రా మసాలాలు ఏమి యాడ్ చేయనండి. ఇది తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఏమి ఉండవు. చూసుకోండి కొంచెం. చూడండి, అయిపోయింది చికెన్ కర్రీ. ఎమ్మీ ఎమ్మీగా ఉంది.
చికెన్ బొక్కలు ఉడుకుతున్నాయి బొక్కలు.
కలర్ చూడండి ఎలా ఉందో, కలర్ చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. ఇప్పుడు మనం దించుకున్నప్పుడు ఒక స్పూను నెయ్యి వేయాలండి. ఇది వేసాను. వేసుకొని మనం దోశలోకి చూడండి, దోశ పోసుకున్నాం. ఆ దోశలో అలా తినేస్తే dosa chicken yummy yummy next level. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.